నెల్లూరు జిల్లాలో క్రైమ్ రేట్ పెరగడంతో గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ట త్రిపాఠి పోలీస్ స్టేషన్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. వేదాయపాలెం మరియు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లను సందర్శించిన ఆయన క్రైమ్ రికార్డులు స్వయంగా పరిశీలించారు. క్రైమ్ తగ్గించేందుకు అవసరమైన చర్యలపై పోలీసులు కఠినంగా వ్యవహరించాలని సూచనలిచ్చారు. రౌడీయిజం, గంజాయి మూకలపై ఇప్పటికే చేపట్టిన ప్రత్యేక డ్రైవ్లకు మంచి ఫలితాలు వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ఇకపై శాంతి భద్రతల పరిరక్షణ కోసం మరింత దూకుడుగా చర్యలు తీసుకుంటామని, గంజాయి గ్యాంగ్లను పూర్తిగా నిర్మూలించడం ప్రధాన లక్ష్యమని ఐజీ స్పష్టం చేశారు.
పోలీస్ స్టేషన్కి నార్మల్ ఫంక్షనింగ్ చూసుకోవడానికి ఆ ఏరియాలో రౌడీ షీటర్స్ మీద కానీ ఏరియాలో క్రిమినల్స్ మీద ఏ విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు దానికి సమీక్షించడానికి నెల్లూరులో డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్కి విజిట్ చేయడం జరుగుతుంది. కొన్ని రోజుల ముందు కూడా వచ్చి నేను కొన్ని పోలీస్ స్టేషన్లో సర్ప్రైజ్ విజిట్ చేశాను. ఇప్పుడు కూడా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ తర్వాత ఇప్పుడు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్లో కూడా ఈ పోలీస్ స్టేషన్కి ఫంక్షనింగ్ ఏ విధంగా ఉంది, పోలీస్ స్టేషన్ ఈ స్టాఫ్కి ఏమి ఇష్యూస్ ఉంది, పోలీస్ స్టేషన్కి క్రైమ్ రికార్డ్ ఏముంది, పోలీస్ స్టేషన్లో Law and Order యాక్టివిటీస్ ఏముంది, ప్రతి దానికి సమీక్షించి అండ్ పోలీస్ స్టేషన్ స్టాఫ్కి ఆఫీసర్స్కి గైడ్ చేయడానికి ఈ విజిట్ చేయడం జరుగుతుంది. ఇఫ్ ఏదైనా ఇంపార్టెంట్ ఫైండింగ్స్ ఉంటే ఇది దాని తర్వాత మీ అందరితో మాట్లాడతాం. ప్రతి కేస్ బై కేస్ అది మనం మీరు మాట్లాడితే నెక్స్ట్ మనం మాట్లాడతాము. కేస్ బై కేస్ మనం చర్య తీసుకుంటున్నాను. ఈవెన్ మీరు చూసే ఉంటారు, ఇప్పుడు పీడీ యాక్ట్ కూడా మనం చాలా కేసుల్లో పీడీ యాక్ట్ ప్రపోజ్ చేశాము. డిఫరెంట్ డిఫరెంట్ చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా గంజాయి మీద కానీ ఇంకా డ్రగ్స్ ఇష్యూస్ మీద కూడా మనం ప్రత్యేకంగా దృష్టి సాధించాము.
తిరువూరు.